Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్కి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలికి సంబంధించినటువంటి దాంట్లో ఒక కీలక పదవి దక్కింది. అది కూడా దేనికంటే UNSC counter terrorism panel. Counter terrorism ప్యానెల్లో కీలకంగా వైస్ చైర్మన్ పదవి పాకిస్తాన్కి దక్కింది. దేంతో నవ్వాలి అంటే ఐక్యరాజ్య సమితికి తెలియట్లేదా pakistan ఉగ్రవాద దేశం, ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తోంది అని చెప్పి తెలియట్లేదా? అలాగే అమెరికా, బ్రిటన్ రెండూ ఒప్పుకున్నాయి కదా. pakistan అధికారులు కూడా చెప్పారు కదా, ఎస్ మేము అమెరికా కోసం లేదు అంటే బ్రిటన్ కోసం మేము పనిచేసాము, అందుకే ఉగ్రవాదులను తయారు చేసాం చాలామంది నేను వాళ్ళ అధికారులు కూడా మన మధ్యన ఒప్పుకున్నారు కదా బిఫోర్ ఆపరేషన్ సింధూర్. ఐక్యరాజ్య సమితిలో భారతదేశం ఎన్నోసార్లు క్లియర్గా చెప్పింది, pakistan ఉగ్రవాదానికే పనిచేస్తోంది, ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తోంది. ఐఎంఎఫ్ నిధులు కావచ్చు, ఐక్యరాజ్య సమితి ఇచ్చేటువంటి కావచ్చు, అమెరికా ఇచ్చేటువంటి అప్పులు కావచ్చు, ఏదైనా సరే ఉగ్రవాదానికి, అక్కడ పేదరికాన్ని పోగొట్టడానికి, లేదంటే వ్యవసాయానికి, అక్కడ సంక్షేమానికి, లేదంటే అభివృద్ధికి, మౌలిక సదుపాయాలకి వాడడం లేదు. అన్నీ కూడా ఆయుధ సంపత్తికి, ఉగ్రవాదానికే వాడుతోంది, ఉగ్రవాదులను తయారు చేయడానికి అని భారతదేశం ఎన్నోసార్లు మొత్తుకుంది. అయినప్పటికీ కూడా ఐక్యరాజ్య సమితిలో మరి పాకిస్తాన్కి అనుకూలంగా ఓట్లే పడ్డాయి. ఐఎంఎఫ్ ఫండ్ ఏదైతే ఉందో ఆ ఫండ్ ఇవ్వద్దు, వాళ్ళు ఉగ్రవాదానికి వాడతారు అని చెప్పినప్పటికీ కూడా చాలా దేశాలు పాకిస్తాన్కి మద్దతుగా ఆ నిధులు విడుదలయ్యేలా చేశాయి. ఏమనంటే pakistan ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది అని. ఇప్పుడు తీసుకెళ్ళి కౌంటర్ టెర్రరిజం ప్యానెల్లో తీవ్రవాదానికి వ్యతిరేకంగా జరిగేటువంటి కార్యాచరణలో వైస్ చైర్మన్ పదవి పాకిస్తాన్కి ఇవ్వడం అంటే మరి దొంగకి తాళాలు ఇవ్వడం కాదా, దొంగని పెంచి పోషించడం కాదా ఐక్యరాజ్య సమితి అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. మరి pakistan లాంటి ఉగ్రవాద దేశానికి ఇటువంటి కీలక పదవి ఇవ్వడం ఎంతవరకు సమంజసం? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.